చేసి గెలిపిస్తే వాళ్ళ గెలుపుని ఎవరు ఆపలేరు. అనిపిస్తుంది కొంతమందికి, అదే ఎంటర్టైన్మెంట్ గా ఉంటది.
ఇప్పుడు ఈరోజు ప్రోమోలో తనుజ తిట్టింది కదండి, అంటే తను కామన్ మ్యాన్ అనేసి ఏడ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఒక కామన్ మ్యాన్ నన్ను అలా తిడతదా అని చెప్పేసి శ్రీజ అనుకుంటా తను తిట్టిన దాని వల్ల ఏడ్చింది కదా.
హ్మ్. హ్మ్.
ఇద్దరులో ఎవరు కరెక్ట్? ఒక కామన్ మ్యాన్ మరీ ఓవర్ చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
కామన్ మ్యాన్స్ ఓవర్ చేయడం అది ఇది లేదండి. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసిన ప్రతి సీజన్‌లో కూడా ప్రతి ఒక్కరు కూడా మాటలు జరిగాయి, గొడవలు జరిగాయి. అంతకు మించి బాబోయ్! ఇక్కడ డోర్లు తీసేయండి మేము వెళ్ళిపోతామని బద్దలు కొట్టినవి కూడా జరిగాయి. సో, అప్పుడు చాలా మంది కూడా ఏడ్చారు. అక్కడ మాట మాట రావడం అనేది కామన్. ఎవరు కూడా కావాలని అయితే ఎవరిని అనరు. సో, అది తప్పు, రైట్ అనేది వాళ్ళ తర్వాత సార్ట్ ఔట్ చేసుకొని బానే ఉంటారు. సో, మనం మాత్రం బయట అయ్య బాబోయ్! ఇలా అన్నారు, అలా అన్నారు, కామనర్స్ ఓవరాక్షన్ చేస్తున్నారు అది ఇది అని అది ఏమీ లేదు. అదంతా బుల్‌షిట్. యాక్చువల్లీ ఎవరి గేమ్ స్ట్రాటజీ అనేది వాళ్ళు వాడుతూ ఉంటారు. సో, ఆ గేమ్‌లో పరంగా మాట మాట వస్తది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ టీమ్స్ డివైడ్ చేస్తే అదే ఒక టీమ్‌లో కలిసికట్టుగా ఆడతారు. సో, అందులో ఏమీ లేదు.
మాస్క్ మ్యాన్ ఎలా ఆడుతున్నాడు? గుండు కొట్టుకొని వచ్చాడు కదా.
మాస్క్ మ్యాన్ గురించి చెప్పాలంటే గనక నేను ఒకటే చెప్తాను. ఫుడ్ విషయం ఉంది కదా! సో, ఆ ఫుడ్ విషయంలో మాస్క్ మ్యాన్ బిహేవ్ చేశారు చూడండి. ఆ బొచ్చు ఏదో అన్నాడు సమ్ అని నాకు ఏమైనా సరే నాకు సంబంధం లేదు. నన్ను పంపించినా నాకు ఓకే. కానీ నేను అన్నం విషయంలో ఇలా చేయను. మీరు ప్లీజ్ తినండి అనేసి అన్నారు. ఆ విషయంలో అయితే మాత్రం మాస్క్ మ్యాన్ ఒక మెట్టెక్కేసాడు. సో, అంతే.
ఫోన్ వస్తుంది, మీరు అడగండి, మీరు అడగండి, ఫోన్ వస్తుంది.
ఓకేనా? అయితే మనకు 'బిగ్ బాస్ 7' అయితే చూసాము. ఉల్టా.
ఎన్నిసార్లు తిరుగుతారు? ఎల్ఎన్టీ మైండ్ట్రీ,
డెల్ అలాంటి వాటిలలో ఇప్పుడు కొన్ని ప్రాజెక్ట్స్ ఉంటాయి. వాళ్ళ దాంట్లో సపోర్ట్ ఉంటుంది, సర్వీస్ వాళ్ళ.
ఎల్ఎన్టీ మైండ్ట్రీ వాడు తీసుకుంటున్నాడు. అన్ని రిఫరెన్స్ ద్వారా అయిపోతున్నాయి. లోపల ఎవరో మీలాంటి వాడు ఉంటారు, వాడు తెలిసిన వాడికి రిఫరెన్స్, వాళ్ళకి డబ్బులు వస్తాయి.